అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులను మే రెండున ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ప్రధాని, సీఎం, డిప్యూటీ సీఎంతో కలిసి రెండు కిలోమీటర్ల మేర ర్యాలీలో పాల్గొనున్నారు. అనంతరం అమరావతి పునర్నిర్మాణానికి గుర్తుగా పైలాన్ ఆవిష్కరించనున్నారు. పైలాన్ ఏర్పాటుకు సంబంధించిన పనులు వేగంగా కొనసాగుతున్నాయి. దీనిపై మరింత సమాచారం అమరావతి నుంచి మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
అమరావతి పునర్నిర్మాణ పనులైతే వేగవంతంగా జరుగుతున్నాయి. ఎల్లుండి అంటే రెండవ తేదీన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా కూడా ఇక్కడ అమరావతిలో అయితే అన్ని రకాల ఏర్పాట్లు అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు సంబంధించి ఉద్దండరాయనపాలెంలో అయితే మాత్రం అక్కడ ఈ ఈ ఏదైతే రాజధాని నిర్మాణానికి సంబంధించి అయితే మాత్రం అక్కడ ఒక స్టే స్టేజ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ సెకండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఏదైతే పునర్నిర్మాణం ఉందో ఈ పునర్నిర్మాణానికి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పుడు మన కెమెరామ్యాన్ చూపిస్తున్న విధంగా కూడా ఈ పైలాన్ని ఆవిష్కరిస్తారు. ఈ పైలాన్ అనేది ప్రధానంగా కూడా ఏదైతే ఈ రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రధానంగా ఈ నిర్మాణానికి ఏ విధంగా ఉండబోతుంది ఏమిటి అనే దానికి ఒక దీన్ని నమూనాగా కూడా భావించవచ్చు. ప్రధానంగా ఈ పైలాన్కి సంబంధించి ఈ పనులైతే మాత్రం చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు. అంటే రెండో తేదీనే ఈ దీనికి సంబంధించి ఈ కార్యక్రమం నిర్వహించుతున్న నేపథ్యంలో అది రెండో తేదీ సాయంత్రం నాలుగున్నర సమయంలో ఇక్కడికి ప్రధాని నరేంద్ర మోడీ రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూడా మొట్టమొదటిగా కూడా ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ పైలాన్ ఆవిష్కరణ ఉంటుంది. ఈ పైలాన్ ఆవిష్కరించిన తర్వాత మాత్రమే సభకు ఆయన వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి రైతులుగా రైతులతో కూడా కొద్దిసేపు కనెక్ట్ కావటం, ఆ తర్వాత సభను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. ప్రధానంగా కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మాత్రం పూర్తిగా కూడా అమరావతిని విస్మరించడం జరిగింది. విస్మరించిన తదుపరి ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం అమరావతికి ఊపిరి ఊదారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పుడైతే మాత్రం అమరావతి నిర్మాణం కోసం అయితే మాత్రం ప్రధానంగా పెద్ద ఎత్తున కూడా నిధులు కేంద్రం ఇస్తుంది. అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ బడ్జెట్లో కూడా పూర్తి స్థాయిలో కూడా కేటాయించినటువంటి పరిస్థితి, ఏపీకి సంబంధించిన బడ్జెట్లో కూడా దీనికి సంబంధించి ప్రధానంగా ఈ అమరావతి నగర నిర్మాణానికి సంబంధించి మాత్రం వేగంగా అడుగులు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా ఇక్కడ పైలాన్తో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఆ ఎదురు ఉన్నటువంటి ఏదైతే సభా వేదికలు ఉన్నాయో ఆ సభా వేదిక దగ్గర మాత్రం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి రేయింబగుళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అయితే పనిచేస్తూ ఉన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా ఈ వర్కర్స్ అయితే వచ్చినటువంటి సందర్భం అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్లో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మాత్రం అక్కడికి వచ్చే అధికారులు అయితే మాత్రం ఈ పైలానికి సంబంధించి ఈ వాళ్ళైతే మాత్రం దానికి సంబంధించి ఏ విధంగా నిర్మిస్తున్నారు ఏమిటి అనే దాని మీద మాత్రం పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఈ విధంగా మొట్టమొదటిగా కూడా ఈ పైలాన్ అనేది మాత్రం చాలా క్రిటికల్ అయినటువంటిది అని చెప్పుకోవాలి. పైలాన్ ద్వారా ఏంటంటే ఒక సందేశం ఇవ్వటం, ఈ నిర్మాణానికి సంబంధించి ప్రధానంగా నిర్మాణం ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి ఒక తార్కాణగా, అదేవిధంగా కూడా ఈ పైలాన్ నిర్మాణం నిర్మించి ఆ తర్వాత ఇక్కడ దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ నగర నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రజెంట్ అయితే మాత్రం ఈ పైలాన్ నిర్మాణం అయితే ప్రజెంట్ అయితే వేగవంతంగా కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ ఏదైతే దీనికి సంబంధించి ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ పైలాన్ నిర్మాణం, అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పనులన్నీ కూడా చాలా చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. గత పది రోజుల నుంచి కూడా ఇక్కడైతే మాత్రం వివిధ రాష్ట్రాల నుంచి కూడా వర్కర్స్ రావడం, ఈ పనులన్నీ ప్రధాని వస్తున్నటువంటి నేపథ్యంలో మాత్రం పనులన్నీ అత్యంత వేగంగా చేస్తూ ఉన్నారు. మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇక ఒక్క పైలాన్ మాత్రమే మిగిలి ఉందని తెలుస్తుంది. ఈ విధంగా ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఈ నరేంద్ర మోడీ వచ్చేటువంటి సభ ఏదైతే ఉందో ఆ సభకు సంబంధించినటువంటి పరిస్థితి ఈ ఈ విధంగా ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఈ Prime Nine News అమరావతి నుంచి.